Hello friends, welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. నిద్రపోయే ముందు మనం రాబోయే రోజుల్లో ఎలా ఉండాలి, మన భవిష్యత్తు ఏంటి, మనం ఈ భయాల నుంచి, ఈ నిద్రలేమి అనే బాధ నుంచి, ఈ తీవ్ర ఒత్తిడి నుంచి, వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే విజువలైజేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అందమైన కలలు కనటం నిద్రలో, నిద్ర పట్టేంత వరకు కూడా. మీరు ఒక కంపెనీ పెట్టాలంటే ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఆ స్ట్రక్చరు, ఆ వాళ్ళతో మాట్లాడటం, అందులో విజయం సాధించినట్టుగా ఎంత కంపెనీ పెట్టాలి, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్స్ ఇవ్వాలి, ఎంత ప్లేస్లో పెట్టాలి, అట్లా ఆ బిజినెస్ సంబంధించిన అన్ని వివరాల కోసం ముందుగానే లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకున్నప్పుడు ఆ బిజినెస్ సక్సెస్ అవుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవటం అంటే రెండు మూడు వీడియోలు చూసేసి వచ్చేసినట్టు కాదు. ఈ విశ్వం అనే సబ్జెక్టు అనంతం. ముల్లోకాల్లో ఏముందో, విశ్వలోకాల్లో ఏముందో లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా ఆ బిజినెస్ సంబంధించినటువంటి లాభాలు ఎలా రావాలి, ఆ బిజినెస్లో రహస్యాలు ఏంటి, ఆ విజయ పదంపద కొనసాగించడానికి ఆచరించాల్సినటువంటి ఆ మనిషి గుణగణాలు, ఆ ప్రొడక్ట్లు, ఆ విలువలు, ఆ క్యాలిక్యులేషన్స్ అవన్నీ కూడా ఒక మేనిఫెస్టేషన్ లాగా ముందుగా తీసుకోవటం వల్ల ఆ బిజినెస్ సంబంధించినటువంటి లాభాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం. విశ్వ నియమాల్లో మనం బిజినెస్ ఎలా చేయాలి, యూనివర్స్ అనుగుణంగా ఎలా చేయాలి అని గురువు ద్వారా ఆ లాభాల బాటలో వెళ్ళేలాగా బిజినెస్ని ముందుగానే పెట్టకముందే దాని రూపకల్పన అంతా, డిజైన్ అంతా చేయించుకున్నప్పుడు, రహస్యాలన్నీ తెలుసుకున్నప్పుడు ఆ బిజినెస్ దూసుకుపోతుంది. ఆల్రెడీ బిజినెస్లో లాస్లో ఉన్న వాళ్ళు కూడా గురువు ద్వారా ఆ పొరపాట్లు ఎక్కడ జరిగినాయో, విశ్వ నియమాల్లో మనం బిజినెస్ ఎలా చేయాలి, యూనివర్స్ అనుగ్రహంతో ఎలా చేయాలి, మన సబ్కాన్షియస్ మైండ్ ద్వారా ఆ బిజినెస్ని ఎలా బ్లెస్ చేసుకుని గురువు హోపోనోపోనో హీలింగ్ తీసుకుని విశ్వ రహస్యాలు తెలుసుకుని ఆ లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల లోగుట్టు తెలుసుకుని అది చేసినట్లయితే ఆ బిజినెస్ సక్సెస్ అవుతుంది. కేవలం వీడియోలో కొంతవరకే నాలెడ్జ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ విశ్వ సబ్జెక్టు అనంతం అన్నమాట, ఎప్పటికీ ఎక్కువగానే ఉంటుంది, తరగని సబ్జెక్టు. అంటే ఒక రెండు మూడు వీడియోల్లో, కొన్ని వీడియోల్లో సబ్జెక్ట్ అంతా రాదు, కొంత కొంత అవగాహన కొంచెం వరకే వస్తుంది. ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల వీడియోలో యూనివర్స్ సబ్జెక్ట్ అంతా రాదు. అందులో అదంతా మొత్తం లైఫ్ని చేంజ్ చేసేయదు. ఒక సమస్యకి ఒక విధమైనటువంటి కొంచెం కొంచెం ఇవ్వటం జరుగుతుంది.
ఒరిజినల్గా చాలా సబ్జెక్ట్ ఉంటుంది. ఒక్కో వ్యక్తి పడుతున్న బాధలను బట్టి ఆ వ్యక్తికి డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క ఆత్మ ఒక్కోలాగా ఉంటుంది, ఒక్కొక్క వ్యక్తి కోరికలు ఒక్కొక్కలాగా ఉంటాయి. అందరికీ ఒక వీడియోలో చెప్పినది వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే మనిషి ఆలోచనలు వేరు, కోరికలు వేరు, అలవాట్లు వేరు, బిహేవియర్ వేరు, తను ఆలోచించే ఆ డిప్రెషన్ తాలూకా బాధ వేరుగా ఉంటుంది. ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క విధమైనటువంటి సమస్యలు ఉంటాయి. వాటన్నిటికీ వేరువేరుగా ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని సంప్రదించినప్పుడు ఆ సబ్జెక్ట్లో అంతులేని లోతులు ఉంటాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే కేవలం ఆకర్షించండి, పొందండి ఒకటే కాదు. ఒక మనిషి చేసే బిజినెస్ వేరు, ఆలోచనలు వేరు, క్యారెక్టర్ వేరు, తన గుణగణాలు వేరు, తను పడుతున్న బాధలు వేరు. ఇంకొక ఫ్యామిలీలో ఇంకొక వ్యక్తిలో ఇంకొక రకమైనట్టు ఉంటాయి. ఇష్ట ఇష్టాలు వేరువేరుగా ఉంటాయి. ఒకటే అందరికీ పనిచేయదు. అందుకే గురువు పాత్ర లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా ప్రాముఖ్యత అయిందనమాట. మీ పడుతున్న వాటికి ఒక డిఫరెంట్ వే ఉంటుంది. అందరికీ సమానంగా లా ఆఫ్ అట్రాక్షన్ ఒకేలాగా ఉండదు. వ్యక్తులు వేరేగా ఉంటారు, ఆలోచనలు వేరేగా ఉంటాయి, వారు నమ్మే సిద్ధాంతాలు వేరేగా ఉంటాయి, వాళ్ళు నమ్ముతున్న దేవుళ్ళు వేరేగా ఉంటారు, వాళ్ళ ఆలోచనలు, బిహేవియరు, మూఢనమ్మకాలతో బాధపడుతున్న వాళ్ళు కొందరు ఉంటారు, వాళ్ళు పట్టుకుని పీడుతూ పీడిస్తున్నటువంటి ఆ నెగిటివ్స్ వేరేగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. అందుకని ఒక వీడియోలో కొన్ని వీడియోస్లో చెప్పిందంతా సబ్జెక్ట్ మొత్తం కాదు, కొంత జ్ఞానం మాత్రం ఇవ్వబడుతుంది ఒక్కొక్క వీడియోలో, ఆ సమయాన్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి. కానీ అనంతమైన విశ్వం, లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ అనంతం. కోట్ల మంది ఉన్నారు, అనేక మంది, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కోలాగా అది పనిచేస్తుంది. అతను పడుతున్న ఆ మానసిక ఇబ్బందిని బట్టి లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ఒక్కొక్క వ్యక్తికి వేరువేరుగా ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఒకేలాగా ఉండదు. ఒక్కొక్కరి సమస్య ఒక్కొక్క రక- ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒకవేళ ఒక్కరు ఎవరైనా నిద్రలేమితో బాధపడుతుంటే, నిద్రలేమి అంటే నిద్ర పట్టక, రాత్రంతా అలా మంచం మీదే కొట్టుమిట్టాడుతూ ఉంటారు, నిద్ర పట్టదు. వాళ్ళు ఏం చేయాలి? ఈ ప్రార్థనను ఉపయోగించాలి. నెమ్మదిగా చాలా ప్రశాంతంగా ప్రేమతో నిద్రపోయే ముందు మళ్ళీ మళ్ళీ ఈ ప్రార్థన చెప్పాలి. నా కాలి వేళ్లను సడలించాను, నా చీల మండలమును సడలించాను, నా పొట్టకు సంబంధించినటువంటి కండరాలను సడలించాను, నా గుండె ఊపిరితిత్తులను ప్రశాంతంగా సడలించాను, నా చేతులు ముంజేతులను మోచేతులను సడలించాను, నా మెడని సడలించాను, నా మైండ్ని మెదడును సడలించాను, నా మొహాన్ని, నా కాళ్ళు చేతులను, నా మొత్తం మెదడు శరీరాన్ని మొత్తాన్ని రిలాక్స్ అవ్వమని చెప్పి నేను ఆదేశించాను. నేను పూర్తిగా అందరినీ క్షమిస్తున్నాను. హృదయపూర్వకంగా వారికి సామరస్యం, స్వస్థత, శాంతి, వారి జీవితాల్లో అన్ని సుఖ సౌఖ్యాలు లభించాలని నేను కోరుకుంటున్నాను. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, నేను సురక్షితంగా ఉన్నాను. ఒక గొప్ప ప్రశాంతత నన్ను అలుముకుంది. ఒక గొప్ప నిశ్చలత నాలో నిండి ఉంది. నాలో ఉన్న నా దైవిక శక్తి నా సబ్కాన్షియస్ మైండ్ని అర్థం చేసుకోగలుగుతున్నాను. జీవితం ప్రేమల అవగాహన నాకు ఉపశమనాన్ని కలిగిస్తుందని నాకు తెలుస్తుంది. ప్రేమ అనే దుప్పటిని కప్పుకొని నేను అందరి సౌభాగ్యాన్ని కోరుకుంటూ నిద్రపోతున్నాను. రాత్రంతా శాంతి నాలోని అంతులేని మహోన్నతమైన శక్తి నాకు రక్షణగా నాతోనే ఉంటుంది. ఉదయాన్నే ఈ జీవిత మాధుర్యం నేను అనుభవిస్తాను, చాలా ఆనందంగా మేల్కొంటాను. ఆ గొప్ప మహోన్నతమైన శక్తిలో నేను జీవిస్తాను, సంచరిస్తాను, నా అస్తిత్వాన్ని నేను పొందుతాను. Thank you universe అని ఈ ప్రేయర్ని ఈ వీడియోలో మళ్ళీ మళ్ళీ రీప్లేస్ చేసుకుని, వీలైతే నోట్ చేసుకుని, నిద్ర పట్టని వాడు ఎంత ట్రై చేసినా ఎవరికైతే నిద్ర పట్టట్లేదో ఎప్పటికీ కూడా వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మనం నిద్రపోతూ అద్భుతాలను పొందవచ్చు ప్రతిరోజు కూడా. మీకు సపోజ్ ఏ సమయానికి లేవాలి, బ్రహ్మముహూర్తంలో త్రీ ఫార్టీ ఫైవ్కి లేవాలంటే నేను త్రీ తర్వాత లేవాలని చాలామంది అడుగుతుంటారు. మీరు ఆందోళన పడుతుంటే, ఎలా లేవాలని టెన్షన్ పడుతుంటే, మీరు నిద్రపోయే ముందు మీలోనే ఉన్న సోల్, అదే ఇన్నర్ చైల్డ్, అదే సబ్ కాన్షియస్ మైండ్, అదే అంతులేని శక్తి, ఆ గొప్ప శక్తికి మీరు సరిగ్గా ఏ సమయానికి నిద్ర నుంచి లేవాలనుకుంటున్నారో అది ఒక స్నేహితుడిలాగా మీరు మీలోని ఆత్మకి చెప్పండి. అది మిమ్మల్ని తప్పకుండా బ్రహ్మముహూర్తానికి ఆ గడియారమే అవసరం లేకుండా మీరు ఎంత ప్రేమతో ఒక స్నేహితుడిలాగా స్నేహితురాలిగా చక్కగా అర్థమయ్యేలాగా చెప్తారో, నేను త్రీ ఫార్టీ ఫైవ్కి లేదా త్రీ ఓ క్లాక్కి నిద్ర లేవాలనుకుంటున్నాను, తప్పకుండా నాలోని గొప్ప శక్తి నువ్వు సరిగ్గా ఆ సమయానికి నన్ను నిద్ర లేపుతావని నేను విశ్వసిస్తున్నాను, thank you my power అని చెప్పేసి చెప్పినప్పుడు అది మిమ్మల్ని మేల్కొల్పుతుంది. ఎందుకంటే దానికి టైంతో సంబంధం లేదు, గడియారం అవసరం లేదు. అన్ని సమస్యల విషయంలోనూ మీరు మీలోని అంతులేని శక్తికి అప్పచెప్తే దానికి అసాధ్యం కానిది ఏం ఏమి లేదు. అయితే గురువు జ్ఞానాన్ని మీరు పొందాలి. గురువు ద్వారా ఈ విలువైన సబ్జెక్ట్ని తెలుసుకుని దేనికి ఎప్పుడు ఉపయోగించాలో, ఎలా ఉపయోగించాలో ఆ హోఓపోనోపోనో బ్లెస్సింగ్స్తో పాటు హోపోనో ప్రేయర్ని కూడా తీసుకుని మీరు ప్రాపర్ వేలో అప్లై చేస్తే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. మీలోని అంతులేని శక్తి అది ఎప్పుడూ నిద్రపోదు, ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉంటుంది. మన కోరికలను తెలియచేసి మనం నిద్రపోతే ఆ కోరికలు ఆ మహోన్నతమైన అనంత విశ్వశక్తిలోకి, ఆ శూన్యంలోకి ఆ తరంగాలు వెళ్ళేలా చేసి మన గుండె, రక్తనాళాలు, రక్త ప్రసరణ అంతా జరిగేలా చేసి ఊపిరితిత్తులు ఇవన్నీ పనిచేసేలాగా అది నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. మీ ప్రధానమైన కార్యాలన్నిటినీ మన శరీరంలోని అన్ని కార్యాలను నియంత్రిస్తుంది. నిద్రపోయే ముందు మిమ్మల్ని మీరు క్షమించుకోమని చెప్తున్నాను. ఎందుకు అంటే గురువు ద్వారా మీరు జ్ఞానాన్ని పొందండి.
మీ జీవితంలో అనేక సమస్యలు ఉంటాయి, మీ కుటుంబంలో సమస్యలు ఉంటాయి, మీ వ్యాపారంలో ఉంటాయి, మీ పర్సనల్ జీవితంలో కూడా ఉంటాయి. అందుకని ఇది జూమ్ మీటింగ్ కాదు, అందరిలాగా హోటల్లో పెట్టేది కాదు. పర్సనల్ అపాయింట్మెంట్ అంటే ఒక వ్యక్తితో మాత్రమే గురువు మాట్లాడతారు. ఆ వ్యక్తికే అన్ని రహస్యాలు, ఆ వ్యక్తికి ఉన్న సమస్యలను విడివిడిగా తెలుసుకుని మీకోసమే ప్రత్యేకంగా ఎక్కువ సమయం కేటాయించి ఆ సమస్యలు, నెగిటివ్స్, మీరు పడుతున్న ఇబ్బందులు, మీలో ఇంకా పర్సనల్ హ్యాబిట్స్ చాలా ఉంటాయని వదులుకోలేకపోతుంటారు. వాటన్నిటి నుంచి బయటపడటానికి లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా, ఈ అనంతమైన విశ్వ గురువుగా మీకు ఎన్నో రహస్యాలు చెప్పి వాటి నుంచి మీరు పడుతున్న అన్నిటి నుంచి విముక్తం చేసి సరైన ప్రాపర్ వేలో మీరు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకునేలాగా, ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని ఉపయోగించుకుని లబ్ధి పొందుతూ మీ వ్యాపారంలో విజయాన్ని సాధిస్తూ, నిద్రలేమితో బాధపడుతుంటే నిద్ర పట్టేలాగా, ఇంకా అనేక పర్సనల్ సమస్యలు ఉంటాయి, అవి చెప్పుకోలేరు, అందరిలో చెప్పుకోలేరు. కాబట్టి ఇది పర్సనల్ అపాయింట్మెంట్ అన్నప్పుడు మీ ఒక్కడితోనే ఎవరు వినకుండా పర్సనల్గా మీతోనే మాట్లాడటం జరుగుద్ది. అపాయింట్మెంట్ తీసుకుంటారు, మీరు అన్ని విషయాలు చెప్పుకుంటారు, ఎన్నైనా మీకు జవాబు ఇవ్వటం జరుగుతుంది, వేరెవరు వినరు, అది యూట్యూబ్లో పోస్ట్ అవ్వదు, రికార్డ్ చేయటం ఉండదు, జూమ్ మీటింగ్ కాదు. కాబట్టి మిమ్మల్ని మీరు రాత్రి నిద్రపోయేటప్పుడు క్షమించుకోండి, ఇతరులను కూడా క్షమించండి. మీరు అనుకున్న దానికంటే వేగంగా ఉపశమనాన్ని పొందుతారు. మీరు నిద్రలో ఉన్నప్పుడు మార్గదర్శకత్వం కోసం, మీకు సరైన వే చూపించడం కోసం, అంటే మీకేం అర్థం కావట్లేదు, అప్పుడు ఏం చేయాలి? మీరు ఆ మార్గాన్ని గురువు ద్వారా కనుక్కుని ఎలా ప్రాపర్ వేలో అప్లై చేయాలో, ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఎప్పుడెప్పుడు ఏం పాటించాలో, ఉదయం నుంచి రాత్రి దాకా ఆ రహస్యమైనటువంటి టైం టేబుల్ మీరు పొంది ఆ హోపోనోపోనో ప్రేయర్ ద్వారా విముక్తి పొందటానికి మీకు ఈ నిద్రలో ఏం చేయాలో నిద్రపోయేటప్పుడు అవన్నీ కూడా గురువు చెప్తారు. ఆ గురువు ఇచ్చిన ఇచ్చిన మార్గదర్శకత్వం ప్రకారం మీరు అది అమలు చేస్తే మీకు సమాధానం కలలో దొరుకుతుంది. మీ మదర్ రూపంలో, ఏదో ఒక సందేశం రూపంలో, వివిధ రూపాల్లో మీకు అది తెలుస్తుంది. అట్లా ఉదయానికల్లా మీరు చాలా తాజాగా శక్తివంతంగా ఉంటారు. మీరు రోజంతా కష్టాలను పడుతూ ఉంటే, టెన్షన్స్ పడుతూ ఉంటే, ఆందోళన పడుతూ ఉంటే మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటానికి మీకేం అర్థం కావట్లేదు, అవి పెరిగిపోతున్నాయి. ఎందుకంటే మీరు ఉన్న పరిస్థితి అట్లాంటిది. ఆ సమయంలో రిలాక్స్గా ఉండమంటే ఉండలేరు. ఆ సమయంలో మీరు పడుతున్న వేదన అలా ఉంది. అందుకే గురువు కావాలి మీకు. ప్రతి వ్యక్తికి లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ఆ జీవితాన్ని ప్రాపర్ వేలో వెళ్ళేలాగా ఆ టెన్షన్స్ నుంచి ముక్తి కలిగించి, ఆ పడుతున్న ఆందోళన నుంచి, తీవ్రమైన ఒత్తిడి నుంచి మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటానికి అనేక రహస్యాలు మీకు చెప్పడం జరుగుతుంది. ఆ ప్రశాంతత మీరు అప్పటికప్పుడే పొందలేరు, ఎందుకంటే మీరు మనసుని వెంటనే టర్న్ చేసుకోలేరు.
ఆ తీవ్రమైన ఒత్తిడి అలా వస్తున్నప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అది తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైన స్థితిలోకి వెళ్ళిపోతుంది. అందుకు లా ఆఫ్ అట్రాక్షన్ గురువు పాత్ర మీకు చాలా ముఖ్యమైనదనమాట. అటువంటి సమయాల్లో డెసిషన్, రాంగ్ డెసిషన్ తీసుకుంటారు, మిమ్మల్ని మీరే హింసించుకుంటూ ఉంటారు. లేకపోతే కొందరు బలవన్మరణంగా వేరే వేరే కార్యక్రమాలు చేస్తుంటారు. అవన్నీ ఆపు చేసి మీరు గురువుని సంప్రదించినప్పుడు దానికి సులభమైన మార్గం ఉంటుంది. మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఆ ప్రక్రియ ఇదంతా సైన్స్ అనమాట. మరి అదే సైన్స్ ద్వారా కరెంటు మనం యూజ్ చేసుకుంటున్నాం. అదే సైన్స్ ద్వారా కరోనాకు మందులు, షుగర్ వ్యాధికి మందులు, రోబోట్స్తో ఆపరేషన్స్, విమానాల్లో ఎగర ఎగరటం, చంద్రమండలం మీదకి వెళ్ళటం, ఇంకా అనేకమైన నగరాలు నిర్మించటం, అత్యంత ఖరీదైనటువంటి ప్రాజెక్టులు చేయటం, ఒక మైండ్, ఒక ఆలోచన కొన్ని వందల కోట్లకు అమ్మటం, ఒక ఫేస్బుక్, ఒక యూట్యూబ్, ఒక వాట్సాప్, ఇలా సాఫ్ట్వేరు, అనేక కంపెనీలు మన మైండ్ సెట్ ద్వారానే, మనలోని అంతులేని శక్తి ఇచ్చిన ఆ జ్ఞానం ద్వారానే అవన్నీ కూడా రన్ అవుతున్నాయి. అలాంటప్పుడు ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అంటే సైన్స్. సైన్స్, గ్రహాలు, అంతులేని విశ్వశక్తి, శూన్యం, అనంతమైంది. అది మనలోని సబ్ కాన్షియస్ మైండ్ ఆ శక్తితో కనెక్ట్ అయి ఉంటుంది. మనలోని తరంగాలు, ఆ ఆలోచనలన్నీ కూడా విశ్వంలోకి వెళ్ళి తిరిగి ఎన్నో రెట్లు వస్తాయి. కాబట్టి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని మీరు సంప్రదించి ఆ తీవ్రమైన ఒత్తిడి నుంచి, మానసిక అశాంతి నుంచి, నిద్రలేనితనం నుంచి, ఇంకా ఏదేదో పర్సనల్ ఉంటాయి చాలా వ్యక్తుల్లో, అదంతా పబ్లిక్గా చెప్పుకోలేరు, వేరెవరికి చెప్పుకోలేరు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా దాని నుంచి సులభంగా బయటపడి సరైన ప్రాపర్ జీవితాన్ని అనుభవించడానికి మీకు రూపకల్పన చేసి మేనిఫెస్టేషన్ అందించి ఆ రహస్యాలన్నీ చెప్పి హోపోనోపోనో హీలింగ్ చేసి ఆ బిజినెస్లో పడుతున్న లాభాలు రన్ అయ్యేలాగా, నష్టాల నుంచి విముక్తి పొందేలాగా, మీరు పడుతున్న మానసిక వేదన నుంచి, ఆ తీవ్రమైన ఒత్తిడి నుంచి మీరు మంచి జీవితం వైపు అడుగు పెట్టేలాగా లా ఆఫ్ అట్రాక్షన్ గురువు పాత్ర చాలా ముఖ్యమైనది. కాబట్టి ఒక వీడియోలోనూ కొన్ని వీడియోలోనూ మొత్తం చరిత్ర అంతా, విశ్వజ్ఞానం అంతా ఇవ్వటం కుదరదు. కొంతవరకే తెలియజేయటం జరుగుద్ది ఆ సమయాభావం వల్ల. అది అందరికీ ఒకేలాగా పనిచేయదు. మళ్ళీ ఒక్కో వ్యక్తికి ఒక ఒక క్యారెక్టర్ ఉంటుంది, హ్యాబిట్స్ వేరేగా ఉంటాయి, వాళ్ళ ప్రవర్తన వేరేగా ఉంటుంది, వాళ్ళు నమ్మే సిద్ధాంతాలు వేరేగా ఉంటాయి. ఇవన్నీ ఒకరికొకరికి సంబంధం ఉండవు. అందుకని గురువు పాత్ర ప్రతి ఒక్కటి కూడా మీకు వివరంగా చెప్పి మీరు ఒకసారి నేర్చుకున్న తర్వాత ఆ జీవితాన్ని సరైన పద్ధతులు నడపడానికి, ఆ పడుతున్న టెన్షన్స్ నుంచి పని అవ్వట్లేదు, ఎంత ట్రై చేసినా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోలు చూసి చేస్తున్నారు అవ్వట్లేదు. మరి ఆ వీడియోలో చూసిన దానికి సపరేట్గా గురువు ఇచ్చిన దానికి వేరియేషన్ ఉంటుంది. వీడియోలో అంత వివరణ ఇవ్వలేరు, ఆ అంత తెలిసిపోయింది అనుకుంటారు, కానీ మీరు చేస్తుంటారు అవ్వదు. అక్కడ టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా చాలా జ్ఞానం ఉంటుంది, కొంత జ్ఞానం సమయాభావం వల్ల ఇవ్వటం జరుగుతుంది. అనంతమైన జ్ఞానం ఉంటుంది, రహస్యాలు ఉంటాయి, అప్లై చేసుకునే విధానంలో తేడా ఉంటుంది, ఫీలింగ్స్ ఉంటాయి, అనుభూతులు ఉంటాయి. ఆ ప్రేమ శక్తిగా ఎలా మారాలి, ఎలా అట్రాక్ట్ చేయాలి, ఒత్తిడి నుంచి ఎలా బయటపడాలి, ఇట్లా ఇలా అనేకం ఉంటాయి. శారీరక ఆరోగ్యం కోసం నిద్ర చాలా అవసరం. మరి ఆ నిద్రలేమితో బాధపడుతున్నప్పుడు అనారోగ్యం పాలవుతారు. అర్థం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.